పూజ్య గురుదేవులు ఇక్కడికి రావాలని ఆశించి పరితపిస్తూ ఉన్న నాకు ఈరోజు ఒక సదవకాశాన్ని గురువు గారు ప్రసాదించారు. ఇది దుర్గా మల్లేశ్వరుల యొక్క అనుగ్రహంగాను, అలాగే శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జునుల యొక్క ఆశీర్వాదంగాను, జ్ఞానప్రసూనాంబ కాళహస్తీశ్వరుల యొక్క మహద్ ఆశీర్వచనంగాను నేను భావిస్తూ, మహామహా పుణ్యక్షేత్రాలు కలిగినటువంటి ఈ రాష్ట్రంలో శృంగేరి పీఠం చేస్తున్నటువంటి కృషి, సనాతన ధర్మానికి అండగా నిలబడిన తీరు ఆది శంకరుల గారి నుంచి నేటి వరకు మనకు సమీపంలో ఉండడం ఆ జగద్గురువు యొక్క కృపా కటాక్ష వీక్షణాలు మన రాష్ట్రం అంతటా ఉభయ రాష్ట్రాల్లోనూ వ్యాపించి ఉండడం మన యొక్క మన యొక్క అదృష్టంగా భావిస్తూ మా రాష్ట్ర ప్రభుత్వానికి, దేవాదాయ శాఖకు, అలాగే మా దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానానికి వారి యొక్క అండదండలు ఆశీర్వచనాలు మెండుగా ఉండాలని ప్రార్థిస్తున్నాము. ఈ మధ్యనే మనం తలపెట్టినటువంటి ఎన్నో కార్యక్రమాలు భగవద్ ఆశీర్వచనం వల్ల, పరమ గురువుల యొక్క కరుణా దృష్టి వల్ల పూర్తి అయినాయి. ఎంతో కాలంగా మిగిలి ఉన్నటువంటి శివాలయం ఈరోజు గురువు గారు అర్చన చేస్తుంటే మనసు పొంగిపోయింది. అభిషేకం చేస్తుంటే ఐదేళ్లుగా మూతపడినటువంటి ఆలయం ఈ మధ్యనే ప్రారంభానికి నోచుకుంది. పెద్ద గురువు గారు ఇక్కడికి వచ్చినప్పుడు స్వామివారు, పెద్ద స్వామివారు ఇచ్చినటువంటి ఆనతి మేరకు దాదాపు పది సంవత్సరాలు ఆయన కాచుకుని ఆ మాట కోసం ఈరోజు సంపూర్ణంగా చేసి గురువుల గారి యొక్క పాద స్పర్శతో మే ఆ యాగశాల పునీతమైందని నేను భావిస్తున్నాను.
వేధో హరీశ్వరస్తుత్యాం విహర్త్రీం వింధ్యభూధరే హరప్రాణేశ్వరీం వందే హంత్రీం విబుధ విద్విషాం. కనకదుర్గా పరమేశ్వరి అమ్మవారి ఈ దివ్య సన్నిధానానికి ప్రాచీన కాలం నుండి శృంగేరి శారదా పీఠం యొక్క జగద్గురువులు తమ యొక్క విజయయాత్రా కాలంలో ఇక్కడికి విచ్చేసినప్పుడు అమ్మవారి సన్నిధికి వచ్చి అమ్మవారి సన్నిధిలో తమ కరకమలముల మీదుగా అర్చనను నిర్వహించి అమ్మవారి సన్నిధిలో పరమ గురువులు జగద్గురు శ్రీమద్ అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారు, మా గురువరేణ్యులు జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారు అనేక పర్యాయములు ఇక్కడికి విచ్చేసి అమ్మవారిని అర్చించి అమ్మవారి సన్నిధిలో సమస్త ఆస్తికుల యొక్క యోగక్షేమాన్ని ప్రార్థించి అందరికీ కూడా ఆశీర్వాదాలను అందించారు. మళ్ళీ అదే ఒక సందర్భం పునరావృతమైంది. అమ్మవారి సన్నిధిలో ఇవాటి రోజున అర్చనను నిర్వహించి మహాపూజను నిర్వహించి మన యొక్క ఈ సనాతన hindu dharmam ఏమిటి అని అంటే, ఇప్పుడు మొత్తానికి మొత్తం కురుక్షేత్ర యుద్ధానికి సిద్ధమై ఉన్నావు కదా, నేనంతా సిద్ధమయ్యాను అంటాడు. కానీ ఇంకా ఒకటి మిగిలిపోయింది, ఇది గనక నువ్వు సాధించకపోతే ఈ యుద్ధంలో నీకు జయం అనేది లభించడం అసాధ్యం అని స్వయంగా కృష్ణుడు అర్జునుడు వారు నీకు ప్రసన్నురాలైతే, నీ ప్రసన్నురాలై నిన్ను అనుగ్రహిస్తే అప్పుడు మాత్రమే నీకు యుద్ధంలో విజయం అనేది సాధ్యం అని స్వయంగా కృష్ణ పరమాత్మ చెప్పినటువంటి విషయం మనకు ఆ మహాభారతంలో అక్కడ భీష్మ పర్వంలో మనం ఆ విషయాన్ని చూడొచ్చు. కృష్ణుడి యొక్క ఆదేశానుసారం అర్జునుడు వెంటనే అమ్మవారిని ప్రార్థిస్తాడు, తపస్సు చేస్తాడు. అమ్మవారి ఆ తపస్సుకు ప్రసన్నురాలై వెంటనే అక్కడ ప్రత్యక్షమై అర్జునుడు అనుగ్రహించి విశేషంగా అనేక విధమైనటువంటి అస్త్రాల్ని ప్రసాదిస్తుంది. విశేషంగా ఇప్పుడు ఈ క్షేత్రంలో ఇక్కడ ఉన్నటువంటి ఆ ఒక ఇతిహాసం ఆ మహాభారతంలో ఉన్నటువంటి విషయం కాబట్టి ఇటువంటి స్వయంగా కృష్ణ పరమాత్మ ఆ అమ్మవారి యొక్క శక్తిని గురించి వర్ణించి అర్జునుడిని తపస్సు చేయమని ఆదేశించడం, అర్జునుడు అలాగే తపస్సు చేసి అమ్మవారి అనుగ్రహాన్ని పొందడం, ఈ రకంగా ఎంతోమంది అమ్మవారిని అనుగ్రహించి అమ్మవారిని అనుగ్రహాన్ని పొంది, అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది విశేషంగా తమ జీవితాన్ని సార్థకపరుచుకున్నారు. ఈ సనాతన వైదిక ధర్మం, hindu dharmam అనేది చక్కగా ఉంది అని అంటే అప్పుడు లోకం మొత్తం క్షేమంగా ఉంటుంది. దీన్ని ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళు మాత్రమే క్షేమంగా ఉంటారని కాదు. ఎందుకంటే ఈ ధర్మం అనేది మనకి ఎప్పుడూ కూడా నేను మాత్రం బాగుండాలి, నా పరివారం నా వాళ్ళు మాత్రం బాగుండాలి, నా పరివారం మాత్రం బాగుండాలి అని అనిపించ అని అనడం నేర్పించలేదు ఈ ధర్మం మనకి. మొట్టమొదటి నుంచి మనం పుట్టినప్పటి నుంచి ఈ ధర్మం మనకి ఏం నేర్పించింది అని అంటే అందరూ బాగుండాలి, వాళ్ళు వీళ్ళు అనే భేదం లేకుండా లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు అని ఆ అటువంటి ఒక మనస్థితిని ఈ సనాతన ధర్మం మనకి నేర్పించిందే తప్ప ఎప్పుడు కూడా మా వాళ్ళు బాగుండాలి, వీళ్ళు బాగుండాలి అనేటటువంటి ఆ సంకుచిత భావనకి ఇక్కడ అవకాశమే లేదు. అటువంటి ఒక విస్తృతమైనటువంటి దృష్టి మన యొక్క సనాతన ధర్మం మనకి ఇస్తూ ఉన్నది. కాబట్టి ఈ ధర్మం చక్కగా నిలబడింది అని అంటే అప్పుడు సమస్త ప్రపంచము బాగుంటుంది. దీనికి ఏమన్నా ఈ సంకష్ట స్థితి వచ్చింది అని అంటే అప్పుడు ప్రపంచంలో కేవలం దీన్ని అనుసరించే వాళ్ళకి మాత్రం ఇబ్బంది కలగడం కాదు, సమస్త ప్రపంచానికి అది సంక్షోభానికి కారణం అవుతుంది. ఎందుకంటే శాస్త్రం, వేదం మనకేం చెప్తోంది? ధర్మో విశ్వస్య జగత ప్రతిష్ఠ అని చెప్తోంది. ఈ సమస్త ప్రపంచాన్ని ధరించినటువంటిది, సమస్త ప్రపంచానికి ఆధారభూతమైనటువంటిది, మన కంటికి కనబడకుండా సమస్త ప్రపంచానికి ఆధారభూతంగా ఉన్నటువంటిది ఏమిటి అని అంటే అదే ఈ ధర్మం. ధర్మో విశ్వస్య జగత ప్రతిష్ఠ అని ఉపనిషత్తు మనకి చెప్తూ ఉన్నది. కాబట్టి ఇది మన కంటికి కనబడకుండా సమస్త ప్రపంచాన్ని ధరించి, అందుకే దీన్ని ధర్మం అని అన్నారు. ఇది ప్రపంచాన్ని ధరించి ప్రపంచానికి ఆధారంగా ఉంది కాబట్టి దీనికి ధర్మము అనేటటువంటి పేరు. కాబట్టి ఈ ధర్మం స్థిరంగా ఉన్నంత వరకు అందరూ కూడా క్షేమంగా ఉంటారు. దైవానుగ్రహ బలం అనేది లేకపోతే మనకున్నటువంటి బలం అనేది సరిపోదు అనే విషయాన్ని వాళ్ళందరూ కూడా చక్కగా తెలుసుకున్నారు. తెలుసుకొని ఆ భగవంతుడిని ఆరాధించి ఇంత పెద్ద పెద్ద దేవస్థానాలు వాటన్నిటి ఇప్పుడు కాలంలో ఆ దేవస్థానాలను చూడటం కోసమే ఎక్కడెక్కడి నుంచో వస్తారు అందరూ. ఎన్నో దేశాల నుంచి కేవలం ఆ దేవస్థానాల్ని చూడాలి, ఇంత గొప్ప దేవస్థానం ఇక్కడ ఉంది, దీన్ని ఎలా కట్టారు, వాళ్ళే ఆశ్చర్యపోతుంటారు చాలామంది. వెనకటి వాళ్ళంతా ఇప్పుడు ఇంత గొప్పగా ఎలా కట్టారు, ఇప్పుడు కాలంలో మన వల్ల కట్టడం కాదు, సాధ్యమే కాదు. ఇన్ని వ్యవస్థలు ఉన్నా కూడా ఇప్పుడు మన వల్ల కట్టడం సాధ్యం కాదు. ఇవేమీ లేని కాలంలో ఎలా కట్టారు వాళ్ళు? ఇప్పటికీ వాళ్ళకి ఆ ప్రశ్నకి సమాధానాలు దొరకట్లేదు సరిగ్గా. బహుశా ఇలా చేసి ఉండొచ్చు, అలా చేసి ఉండొచ్చు అనుకుంటున్నారే తప్ప దానికి సరైనటువంటి సమాధానం లేదు వాళ్ళ దగ్గర. కొంతమంది ఉంటారు, వాళ్ళకి భక్తి ఎక్కువ, దేవస్థానానికి వెళ్తుంటారు, ఏదైనా చేసే అని రెండు నామాలు ఉంటాయి. ఈ రెండు నామాల వెనకాల చాలా పెద్ద అర్థం ఉంది. ఏమిటి అని అంటే, నిగమాలు అని అంటే వేదములు, శాస్త్రములు, పురాణ వేదములు, ఆ వేదాలను అనుసరించి వచ్చినటువంటి స్మృతులు, పురాణాలు, ఇతిహాసాలు, ఇవన్నీ కూడా. వీటన్నిటిలో ఏం చెప్పబడింది? మనిషి ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు, ఈ విషయాలన్నీ కూడా చెప్పబడినాయి. ఇలా ఉండాలి, సత్యం వద, ధర్మంచర మొదలైనటువంటి విషయాలన్నీ ఉన్నాయి. స్వాధ్యాయ అన్మా ప్రమద మాతృదేవో భవ, పితృదేవో భవ, ఇలా రకరకాల ఆదేశాలు ఉన్నాయి. ఈ ఆదేశాలన్నింటినీ ఎవరు చేస్తున్నారు? ఆదేశించాలి అని అంటే ఎవరో ఒక వ్యక్తిగా ఆదేశం, నిజాజ్ఞారూప నిగమ అమ్మవారు చేస్తోంది. అమ్మవారి యొక్క ఆజ్ఞారూపాలుగా ఉన్నాయి ఈ వేదములు, శాస్త్రములు, ఇవన్నీ కూడా అమ్మవారి యొక్క ఆజ్ఞా స్వరూపాలు. కాబట్టి సత్యం వద అని వేదం చెప్తోంది అని అంటే దాని అర్థం ఏమిటి? ఆ అమ్మవారే ఆ రూపంలో మనకి చెప్తూ ఉన్నది అని దాని యొక్క అర్థం, నిజాజ్ఞారూప నిగమ. కాబట్టి తర్వాత నామంలో ఏముంది? పుణ్యాపుణ్య ఫలప్రద అని ఉంది. అంటే ఏమిటి? ఇప్పుడు చెప్పినట్టుగా అమ్మవారి ప్రపంచాన్ని సృష్టించింది, జీవ జీవులందరికీ కూడా కావలసినటువంటి బుద్ధి శక్తినిచ్చింది, ఒక కర్తృత్వ శక్తినిచ్చింది, ఎవరు ఎలా ఉండాలి అనేటటువంటి విషయాలన్నింటినీ కూడా వేదశాస్త్రాల్లో ఉపదేశించింది, వ్యవస్థను మొత్తం చేసింది. ఇప్పుడు ఈ వ్యవస్థలో ఉండేటటువంటి జీవులందరూ కూడా అందరూ కూడా అమ్మవారు ఆదేశించినట్టుగా జీవితాన్ని సాగించాలి. దేన్నైతే చేయమని ఆదేశించిందో దాన్ని చెయ్యాలి, దేన్నైతే చేయకూడదు అని చెప్పిందో దాన్ని చేయకూడదు. ఇలా చేస్తే అప్పుడు దాని యొక్క ఫలాన్ని కూడా అమ్మవారే ఇస్తుంది. అదే పుణ్య అపుణ్య. అపుణ్యం అంటే అధర్మం అని అర్థం. కాబట్టి ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు అని చెప్పింది కూడా అమ్మవారే ఆ వేద శాస్త్రాల్లో. ఎవరు ఎలా ఉంటారో దానికి తగినటువంటి ఫలాన్ని కూడా ఇచ్చేది అమ్మవారు. దీనికి తగినట్టుగా ఎలా ఉండాలి అని అమ్మవారు చెప్పిందో దానికి తగినట్టుగా ఎవరైతే ఉంటారో, ఎవరు ఎలాగైతే నడుచుకుంటారో దానికి తగినటువంటి ఫలాన్ని ఇచ్చేది కూడా అమ్మవారే అని ఆ తర్వాత నామం మనకి చెబుతూ ఉన్నది. కాబట్టి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం, అమ్మవారు మనకి ఎలా ఉండాలి అని ఆదేశించిందో ఆ వేదశాస్త్రముల్లో తదనుసారంగా ధార్మికమైనటువంటి జీవనాన్ని సాగించాలి, తద్వారా అమ్మవారిని ఆరాధించాలి, అమ్మవారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందాలి అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంలో తెలియజేస్తూ, విశేషంగా ఆరంభంలో చెప్పినట్టుగా అందరూ మంది ఎంతో మంది మహాపురుషులు అమ్మవారిని విశేషంగా ఆరాధించారు. విశేషంగా జగద్గురు శ్రీ ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు ఇవాటి రోజున ఈ మన యొక్క ఈ hindu dharmam, సనాతన hindu dharmam ఇంత దృఢంగా నిలబడింది, ఇన్ని ఆక్రమణలు జరిగినా కూడా, జరుగుతూ ఉన్నా కూడా ఇవాళకి ఇంత దృఢంగా ఈ ధర్మం అనేది ఉన్నది. బహుశా ఇప్పుడు దీని మీద ఎన్ని ఆక్రమణలు జరిగినాయో దీంట్లో ఒక ఐదు శాతం పది శాతం ఇంకెక్కడైనా జరుగుంటే అంతే, అవన్నీ నిర్నామం అయిపోయాయి. కానీ ఇన్ని రెట్లు దీని మీద ఆక్రమణ జరిగినా కూడా ఇవాళకి ఈ ధర్మం అనేది ఇంత దృఢంగా ఉంది అని అంటే, ఇంత దృఢంగా శంకర భగవత్పాదాచార్యుల వారు మన ధర్మాన్ని సంస్థాపించారు. శృంగేరి క్షేత్రంలో అధిష్టాత్రి దేవతగా ఈ దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠాన్ని స్థాపించి ఈ పీఠంలో అధిష్టాత్రి దేవతగా అమ్మవారిని స్థాపించి విశేషంగా ఈ పీఠాన్ని గురు పరంపరను ఏర్పరిచారు. విశేషంగా నేను ఆరంభంలో చెప్పినట్టుగా ఈ పీఠానికి, ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారి యొక్క ఈ విశేషమైనటువంటి క్షేత్రానికి ప్రాచీన కాలం నుంచి, శంకరుల కాలం నుంచి ఉన్నటువంటి విశేషమైనటువంటి సంబంధం.
కాబట్టి ఈ యాత్రలో ఇవాళ రోజున ఇక్కడికి వచ్చాము. కాబట్టి మాకు విశేషంగా మేము నిత్యం ఆరాధించేటటువంటి శారదా అమ్మవారు ఎలాగో అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి దుర్గా అమ్మవారు, కనకదుర్గా అమ్మవారు అంటే అదే అమ్మవారు. ఆ అమ్మవారినే మేము శారదా అమ్మవారు, శారదా పరమేశ్వరి అనేటటువంటి పేరుతో ఆరాధిస్తున్నాం. అదే అమ్మవారు ఇక్కడ ఈ క్షేత్రంలో కనకదుర్గా అమ్మవారిగా ఇక్కడ ఈ క్షేత్రంలో విరాజమానురాలై అనుగ్రహిస్తోంది. అమ్మవారి యొక్క అనుగ్రహంతో సమస్త ఆస్తికులకు எல்லா విధమైన అన్ని రకాల శ్రేయస్సులు లభించుగాక అనేటటువంటి ఆ ఆశీర్వాదాన్ని ఈ సందర్భంలో మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. అంటే మేము మామూలుగా అప్పుడప్పుడు ఇక్కడ క్షేత్రానికి వస్తూ ఉంటాం. కిందటిసారి మేము క్షేత్రానికి వచ్చినప్పుడు అప్పుడు ఎలా ఉందో మళ్ళీ ఇంకోసారి వచ్చేటప్పుడు ఇంకా అభివృద్ధి చెంది ఉంటుంది, ఇంకా అది విస్తృతంగా అయి ఉంటుంది. ఇప్పుడు మా గురువుగారు వచ్చినప్పుడు ఎలా ఉండిందో ఆ తర్వాత మళ్ళీ మా గురుగారు రెండు వేల పదమూడులో వచ్చారు, అప్పుడు ఎలా ఉండిందో మళ్ళీ నేను రెండు వేల పద్దెనిమిదిలో వచ్చినప్పుడు చాలా మారిపోయింది, అంటే చాలా అభివృద్ధి అయింది. మళ్ళీ నేను రెండు వేల పద్దెనిమిదిలో వచ్చినప్పుడు ఎలా ఉండిందో ఇప్పుడు వచ్చినప్పుడు వచ్చేటప్పటికి ఇంకా విశేషంగా అభివృద్ధి అయింది. కాబట్టి ఇలా మేము ఒక్కోసారి వచ్చినప్పుడు ప్రతిసారి వచ్చినప్పుడల్లా ఒక్కో విధమైనటువంటి అందులోనూ పెద్ద కార్యాలు. ఇప్పుడు మనం అక్కడ చూస్తున్నాం ఆ మల్లేశ్వర స్వామి యొక్క దేవస్థానం ముందున్నటువంటి ఆ ప్రాంగణంలో దాని యొక్క నిర్మ దాని నిర్మాణం అది చాలా ఒక ఉత్తమమైనటువంటి శైలిలో దాన్ని నిర్మాణం చేసి ఉండడం అది చాలా విశేషమైనటువంటి విషయం. ఇలాంటి అభివృద్ధి కార్యాలను చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇదే రకంగా భవిష్యత్తులో కూడా ఈ అభివృద్ధి కార్యాలు, అందులోనూ విశేషంగా ఇప్పుడు ఆయన నివేదించినట్టుగా ఇక్కడ కొండ మీద ఆ పాశుపతేశ్వర స్వామి దేవాలయాన్ని చక్కగా నిర్ నిర్మాణం చెయ్యాలి, అక్కడ విశేషంగా సాన్నిధ్యం రావాలి, అందులో విశేషంగా అభివృద్ధి జరగాలి అనేటటువంటి ఆ విషయాన్ని కూడా ఆయన ఇప్పుడే నివేదించి ఉన్నారు. ఆ కార్యాలన్నీ కూడా నిర్విఘ్నంగా జరుగుగాక, తద్వారా ఇంకా అభివృద్ధి ఈ క్షేత్రానికి లభించుగాక అని ఈ సందర్భంలో ఆశీర్వాదం చేస్తూ ఉన్నాం. కాబట్టి విశేషంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ పవిత్రతని నిరంతరం ఇదే రకంగా కాపాడుకుంటూ ఈ నిరంతరం వేద పారాయణలు అమ్మవారి సన్నిధిలో నిరంతరం ఇదే రకంగా జరగాలి. తద్వారా అదే రకంగా అమ్మవారి సన్నిధిలో నిత్య అర్చన, వాస్తవంగా ఇక్కడ జరిగేటటువంటి అర్చనా విధానాలు అవన్నీ కూడా ఇక్కడ ఏం చేసినా కూడా విశేషంగా శృంగేరికి వచ్చి అక్కడ నివేదించి దాని ప్రకారంగా ఇక్కడ ఉన్నటువంటి పద్ధతులు వాటిని నుంచి కూడా చేయడం అనేది కూడా వెనకటి నుంచి వచ్చినటువంటి పద్ధతి. అందరికీ కూడా మా యొక్క నారాయణ స్మరణ పూర్వకమైన ఆశీర్వాదాల్ని మరొక మారు తెలియజేస్తూ ఈ భాషణాన్ని ఇక్కడికి ఉపసంహరిస్తూ ఉన్నాం. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ.